నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో ఈ స్త్రీ ఏమీ శత్రువని తెలుసుకుంటారు. మీరు పైకి ఎదగకుండా కిందకి దిగజారుస్తున్న స్త్రీ ఎవరు అన్నది మీరు ఈ వారంలో తెలుసుకుంటారు. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలకు నష్టాలకు కారణం ఆ స్త్రీనే అని తెలుసుకుంటారు. కానీ దానికి కారణం నువ్వే అని మాత్రం బయటపడకండి. మీరు చాలా తెలివితేటలతో వ్యవహరించవలసిన సమయం ఇదే. మీ శత్రువు ఎవరో మీకు తెలిసింది కాబట్టి ఇక మీదట ఆచితూచి ఆలోచించి ముందడుగు వెయ్యండి.
ముఖ్యంగా మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. పని ప్రదేశంలో అధిక పని కారణంగా మానసిక ఒత్తిడిని కలిగి ఉండవచ్చు. వ్యాపారంలో పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు మీ కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. ఈ రోజు కొన్ని సమస్యల కారణంగా మీరు వివాదాల్లోకి వెళ్ళవచ్చు. నిలిచిపోయిన పనులు పూర్తి చేయడానికి మీరు ప్రయత్నిస్తారు. మీ ప్రేమ జీవితానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకునే రోజు ఈ రోజు. మీరు సరదాగా గడిపేందుకు సమయం దొరకదు. ఈ రోజు మీరు చాలా బిజీగా ఉంటారు. మీ సంబంధం యొక్క భవిష్యత్తును గురించి మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. మీ భాగస్వామితో ముందుగానే చర్చించడం ద్వారా మీరు చిన్న పరిస్థితులలో సిక్కుకోకుండా ఉంటారు. కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీ భాగస్వామితో తీవ్రమైన వాగ్వాదం ఉండవచ్చు. ఈ రోజు కొన్ని అనవసరమైన ఖర్చులు, పరుగు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాలలో మీరు శుభవార్తను అందుకుంటారు. ఆరోగ్య సంబంధిత విషయాలలో మెరుగుదల ఉంటుంది. సామాజిక రంగంలో మీ గౌరవం పెరుగుతుంది. పనికి సంబంధించిన ప్రయాణం మీకు మంచి శుభాలను కలిగిస్తుంది. ఈ రోజు మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల శుభం మరియు లాభం రెండిటినీ పొందుతారు. మీ స్నేహితులు, బంధువులతో మీ సంబంధం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ప్రేమ వ్యవహారాల్లో ఆనందం ఉంటుంది. రోజు ఎవరితోనైనా సరదాగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీ మాటల వల్ల మీ సొంత వ్యక్తులు మీపై కోపం తెచ్చుకుంటారు. ఈ సమయంలో మీరు ఎవరితోనూ వివాదానికి దిగవద్దు. కోర్టులో ఏదైనా కేసు నడుస్తున్నట్లయితే దాన్ని బయట సెటిల్మెంట్ చేసుకోవడమే మీకు అన్ని విధాలా మంచిది. వ్యాపారంలో మీ ప్రత్యర్థుల నుండి గట్టి పోటీ ఉంటుంది.
ఏదైనా పథకం లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్న వారి సలహా లేదా మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. ఈ రోజు మీ పనికి సంబంధించి దూర లేదా దగ్గర ప్రయాణాలు ఉండవచ్చు. మీరు సొంత వాహనంపై డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. అలాగే ఈ రోజు ఎవరితోనూ గొడవ పడకుండా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి మాట్లాడండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు.
ఈ రాశి వారి పరిహారంలో దక్షిణామూర్తిని మనస్ఫూర్తిగా పూజించి ప్రార్థించి దక్షిణామూర్తి దర్శనం చేసుకోవడం వల్ల మీరు పడుతున్న రాబోయే కష్టాల నుంచి నష్టాల నుంచి తప్పించుకోవడమే కాకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.